రాహుకేతుల రాశి మార్పు వల్ల పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహుకేతులు మీనరాశిని వదిలి కుంభరాశిలో స్థితి పొందడం వల్ల వృషభ రాశి మరియు వృషభ లగ్నం వారికి ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారు, ఏ రెమెడీస్ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు సక్సెస్ సాధించవచ్చో చూద్దామండి. సో రాహు అత్యాశ అయితే కేతు నిరాశ కారకుడు అని చెప్పవచ్చండి. వృషభ రాశి వారికి పదకొండవ స్థానం నుంచి పదవ స్థానంలోకి వెళ్ళబోతున్నారు ఈ యొక్క రాహు. పదవ స్థానం అంటే ఏంటి? రాజ్యభావం, వృత్తి, స్టేటస్, తండ్రి, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. ఎప్పుడు కూడా రాహు పది పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు ఉపచయ స్థానం అంటాం. అంటే ఏంటంటే మంచి డెవలప్మెంట్ ఉంటుంది. రాహు ఎక్కడున్నాడు? పదవ స్థానంలో. రాహు అది ఉన్న రాశ్యాధిపతి శని పదకొండు లాభంలో ఉన్నాడు. అంటే వృత్తి ద్వారా లాభం, వృత్తి ద్వారా రావాల్సిన గెయిన్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, సడన్ గ్రోత్ అండి. Rahu is always sudden. So అక్కడ శుభస్థానంలో మంచి మిత్రుడింటా ఉన్నారు కాబట్టి మంచి ఫలితమే ఇస్తారు. మీ యొక్క వర్క్ స్టైల్ మారుతుంది, మీ యొక్క పనితీరులో సామర్థ్యం పెరుగుతుంది, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఈవెన్ విదేశీ అవకాశాలు కూడా మెండుగా వచ్చే అవకాశం ఉంది. ఫారిన్ కంపెనీస్, విదేశీ కంపెనీలు కూడా వర్క్ చేయడానికి అవకాశం చాలా బలంగా ఉందండి. తండ్రితో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా రిజాల్వ్ చేసుకుంటారు. మరి ఈ యొక్క రాహు దృష్టి రాహు దృష్టి అనేది ఇక్కడ మిథునం మీద పడుతుంది. మిథునాశిలో ఆల్రెడీ గురుడు ఉన్నారు కాబట్టి ఏంటంటే రాహు యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించేవాడు గురుడు కాబట్టి గురు దృష్టితోటి సో వృత్తిలో కూడా రాంగ్ వేలో పోకుండా సో గురువు యొక్క తన మంచి దృష్టి చేత నేను పాజిటివ్ ప్రోగ్రెస్ ఇస్తూ ఉంటారండి. రెండవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి కొంచెం సలహా ఏంటంటే వాక్కులు జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి మాట్లాడండి, లేకుంటే మాటల ద్వారా కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. వృత్తిలో రావాల్సిన రిజల్ట్ కొంచెం తగ్గే అవకాశం ఉంది కాబట్టి so you have to be very bit careful. ధనం వస్తుంది కానీ జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోవడం, జాగ్రత్తగా సేవ్ చేసుకోవడం అనే ప్రయత్నాలు మీరు చేయగలిగితే డెఫినెట్గా మంచి ఫలితమే ఉంటుందండి. ఈ యొక్క రాహు దృష్టి ఆరవ స్థానం మీద పడుతుంది. ఆరంటే శత్రు, రుణ, రోగ బాధ. శని లాభంలో ఉన్నాడు, రాహు పదిలో ఉన్నాడు, ఆరు చూస్తూ ఉన్నాడు. ఉద్యోగంలో నిరుద్యోగులకు డెఫినెట్గా ఉద్యోగం దొరుకుతుందండి. అదేవిధంగా శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. సో ఆ కాంపిటీటర్స్ ఎవరైతే ఉంటారో వారి మీద విజయం అంటే విజయం మీద చెప్పవచ్చు. మీ యొక్క థింకింగ్ డిఫరెంట్గా ఉంటుంది వృత్తిలో, అన్కన్వెన్షనల్ థింకింగ్ డిఫరెంట్గా తెలియడం, కొత్త రకంగా పనిచేయడం, సో ఇన్వెన్షన్ లాంటి చేసుకోవడం, టెక్నాలజీ వాడుకోవడం, కొంతమంది A I, chat G P T, A I tools వాడుకోవడం, ఏదైనా సరే డిఫరెంట్గా పనిచేస్తూ ఉంటారు. జనాలు మీకోసం సలహా కోసం కూడా ఉంటారండి. మీ యొక్క ప్రెస్టీజ్ పెరుగుతుంది, మీ యొక్క రెప్యుటేషన్, గౌరవము ఇవన్నీ కూడా మెల్లిమెల్లిగా పెరుగుతాయి. ఆఫీస్లో మీ యొక్క సీనియర్స్, కొలీగ్స్ కూడా మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటారు. సో అంతటి పాజిటివ్ ఫలితం ఇస్తారని చెప్పవచ్చు. ఇంకా మరి కేతు ఎక్కడున్నారు? రాహు గురించి బాగానే చెప్పుకున్నాం. కేతు ఎక్కడున్నారయ్యా అంటే నాలుగవ స్థానంలో ఉన్నారు. నాలుగంటే ఏంటి? ఫ్యామిలీ హ్యాపీనెస్, ఎమోషనల్ స్టేటస్, వాహనాలు, ప్రాపర్టీ. కేతు ఎప్పుడు డిటాచ్మెంట్, అసంతృప్తి కారకుడు అండి, మోక్ష కారకుడు. సో ఎక్కడున్నారు? ఈ యొక్క వృషభ రాశి వారికి నాలుగవ స్థానంలో ఉన్నారు. ముఖ్యంగా మదర్ హెల్త్ విషయంలో కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాలు కూడా